ఏదైనా న్యూస్ కవరేజ్ కోసం వచ్చావా ఏంటి? Ganesh, ఏమిటి? అరే ఏమిటా ఎలా ఉన్నావు?
మా నాన్న సార్ బ్రెయిన్ హెమరేజ్, ఇక్కడ ట్రీట్మెంట్ ఏమన్నారు. 2.5 లక్షలు అడుగుతున్నారు సార్. అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకురాను సార్? ఐసీయూ యూనిట్లో ఉండేవాడు సార్, కుప్పలాగా తెచ్చి బయటపడి సార్. నాకేదో భయంగా ఉంది సార్.
రాస్కెల్స్, ఎవడయ్యా ఎవడు నిన్ను 2.5 లక్షలు అడిగింది?
డాక్టర్ ఆనంద్ నా ఫ్రెండ్.
వాడు అసలు నీ రియల్ ఫ్రెండే కాదు. ఈ ఊళ్ళో ఏ లేటెస్ట్ ఎక్విప్మెంట్ అయినా ఫస్ట్ వచ్చే జనరల్ హాస్పిటల్కే. ఇక్కడ లేని మందులా, డాక్టర్లా, ట్రీట్మెంటా? కమిషన్ వస్తుందన్న కక్కుర్తో ప్రైవేట్ హాస్పిటల్స్ పంపిస్తున్నారు రాస్కెల్స్. అవును, నువ్వు అసలు డీన్ కలిసావా?
లేదు సార్.
కనీసం నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లో అయినా సంతకం పెట్టా?
నన్ను ఎవరు అడగలేదు సార్.
జర్నలిస్ట్వి, షార్ప్గా ఉండొద్దు. సరేలే, నేను దీంతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తాను. రేపు పొద్దున 11 గంటలకల్లా ఇదే హాస్పిటల్లో మీ నాన్నగారికి ఆపరేషన్ జరిగేలా నేను చూస్తాను. NOC పంపిస్తాను, సంతకం పెట్టు.
సార్ చాలా thanks అండి.
Ganesh, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుందయ్యా.
మీరేనా Ganesh?
అవును సార్, నేనే.
గురుమూర్తి గారు చెప్పారు, NOC మీ సంతకం చేయండి. NOCలో సంతకం పెట్టావు కదా, నువ్వేం వర్రీ అవ్వక్కర్లేదు. రేపు 11 గంటలకు మీ నాన్నకు ఆపరేషన్, నువ్వు ధైర్యంగా ఉండు.
Ganesh, డబ్బు దొరికిందా? ఏంట్రా అలా చూస్తున్నావు? డబ్బు దొరకలేదా?
నువ్వు నా ఫ్రెండ్ అని నమ్మాను రా, నాతోనే బిజినెస్ చేయాలని చూస్తావరా?
ఏమైందిరా నీకు? ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
చాలే ఊరుకో, నాకంతా తెలుసు. నాన్నకి ఇక్కడ ఆపరేషన్ చేయడానికి అరేంజ్ చేశాను, దీన్ని కూడా అప్రూవ్ చేశాడు. NOCలో కూడా సంతకం పెట్టాను. వెళ్ళి నీ బిజినెస్ ఇంకా అవుతానే చేసుకో.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? డీన్ ఫారెన్ వెళ్ళి 15 రోజులైంది. ఈ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్ నేను. నా ఎండార్స్మెంట్ లేదే ఏ సంతకం? అసలు దేనిలో సంతకం పెట్టారు నువ్వు?
ఏయ్, వారెంట్ కావాలన్నావుగా ఆ రోజు, ఇదిగోరా అరెస్ట్ వారెంట్. ఏంట్రా మినిస్టర్కి లంచం ఇవ్వటానికి ప్రయత్నించావు, తీసుకోలేదని వాళ్ళ మనుషుల్ని చెతగొట్టావు. నేనంటలేదు నాన్న, అలాగని నువ్వే రాసి సంతకం పెట్టావు. అర్థం కాలేదా? NOC. ఫాదరా తప్ప
సార్ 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 నాకేం తెలియదు సార్, మోసం చేసి సంతకం చేయించారు సార్. గంగా సార్, మా చెల్లెలు సార్, కంగారు పడుతుంది సార్, ప్లీజ్ సార్ వదిలేండి sir. Sir sir please sir.
లేదు.
Sir ఏం లేదమ్మా, చిన్న ఎంక్వైరీ, నేను వచ్చేస్తాను, వెంటనే వచ్చేస్తాను. రే చెల్లెలు జాగ్రత్త, నాన్న కూడా జాగ్రత్త, నేను వెంటనే వచ్చేస్తాను చెప్పు.
అన్నయ్యకి ఏం కాదమ్మా.